other థింగ్ Jesus said here is ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మరొక విషయం ఏంటంటే యు విల్ నో దెమ్ వర్స్ 16 బై దేర్ ఫ్రూట్స్ 16వ వచనంలో మనం చూస్తున్నాం వాళ్ళ ఫలములను బట్టి మీరు తెలుసుకుంటారు యు కాంట్ గెట్ గ్రేప్స్ ఫ్రమ్ థార్న్ బుషెస్ ఆర్ ఫిగ్స్ ఫ్రమ్ థిస్టల్స్ ముండ్ల పదల్లో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయిదురా ఐ యామ్ నాట్ ఇంప్రెస్డ్ బై మ్యాన్స్ గిఫ్ట్స్ ఒక వ్యక్తి యొక్క తలాంతును బట్టి నేనేమి ఆశ్చర్యపోను People can have the fruit of the Spirit and the gift of the Spirit, but I am looking for the gifts. No, then you will all be deceived. But if I look for the fruit, I will not be deceived. If you are looking for the gifts, you will be deceived. What are you looking for? నీవు దేని కోసం చూస్తున్నావు ఐ యామ్ లుకింగ్ ఫర్ ద ఫ్రూట్ నేను ఫలాల కోసం చూస్తున్నాను నాట్ ద గిఫ్ట్ వరాల గురించి కాదు బికాజ్ జీసస్ సెడ్ యు విల్ నాట్ నో దెం బై ద గిఫ్ట్స్ యు విల్ నో దెం బై ద ఫ్రూట్స్ ఎందుకంటే యేసుక్రీస్తు ప్రవారి ఇక్కడ ఏం చెప్పారంటే వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుంటారు కానీ వారి వరముల వలన కాదు లేటర్ ఆన్ హి స్పీక్స్ అబౌట్ గిఫ్ట్స్ ఆ తర్వాత ఆయన వరాల గురించి కూడా మాట్లాడుతున్నారు In verse 22. Miracles, prophecy, casting out demons. He says, you won't be, you won't know them by that, because those fellows are not even my servants, the Lord says. They're going to hell. So if you look for gifts, you'll be deceived. Remember this. These are warnings to protect you from deception. If you look for gifts in a man, you'll be deceived. Look for the fruit. What fruit? The Spirit of Christ. Humility, first of all. See if this man is a humble man. మొట్టమొదటిగా దీనత్వాన్ని మనం చూడాలి ఈ వ్యక్తి దీనుడుగా ఉన్నాడా లేదా అని మనం చూడాలి See if this man is drawing you to Christ or drawing you to himself. ఈ వ్యక్తి నిన్ను క్రీస్తు దగ్గరికి నడిపిస్తున్నాడా లేక తన వైపుకు తిప్పుకుంటున్నాడా? See if he's got the spirit of Christ which is totally free from the love of money. ఈ వ్యక్తి క్రీస్తు యొక్క ఆత్మను కలిగి ఉన్నాడా ధనాశ నుండి పూర్తిగా విడిపించబడ్డాడా? Was there an atom of the love of money in Jesus Christ? యేసుక్రీస్తు ప్రభువులో ధనాశ అనువంతైన ఉందా నాట్ ఎట్ ఆల్ లేనే లేదు లుక్ ఫర్ దట్ ఇన్ అ మ్యాన్ యు విల్ నాట్ బి డిసీవ్ ఒక వ్యక్తిలో మీరు దాని కోసం చూసినట్లయితే మీరు మోసగించబడరు డు యు నో ఇన్ ద సెకండ్ సెంచరీ దేర్ ఇస్ అ లిటిల్ రైటింగ్ వన్ ఆఫ్ ది ఎర్లీస్ట్ క్రిస్టియన్ రైటింగ్స్ రెండో శతాబ్దంలో మీరు చూసినట్లయితే ఆది క్రైస్తవులు రాసిన ఒక లేఖ ఉంది That has come down to us from the second century. It's a little booklet called the Teaching of the Twelve Apostles or the Didache. That is, 12 Chinnapusthakam, Panindmanda Pusthaleka Boda, leka Didache. D I D A C H E. D I D A C H E. The Teaching of the Twelve Apostles. Apostles Pusthaleka Boda. And it's a very interesting thing. I don't know who wrote it. Andle am to asakt karmana Vishaluntha. Adi Avrasi na theli బట్ ఇట్ కట్లీ కమ్ డౌన్ ఫ్రమ్ దోస్ ఏషియన్ టైమ్స్ మోర్ దన్ ఎయిటీన్ నైన్టీన్త్ సెంచరీస్ అగో పద్దెనిమిది పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఆ ప్రాచీన కాలం నుండి అది వచ్చింది అండ్ వన్ ఆదర్ థింగ్స్ ఇట్ సేస్ దే బికాజ్ దోస్ నేస్ దగ్గర బైబుల్స్ అందులో చెప్పబడిన ఒక విషయం ఏంటంటే అప్పట్లో ప్రజల దగ్గర బైబిల్ లేవు పీపుల్ బైబుల్స్ అందులో చెప్పబడిన ఒక విషయం ఏంటంటే అప్పట్లో ప్రజల దగ్గర బైబిల్ లేవు ఓలీ సోపీస్ ఆ పాల్స్ రైడింగ్స్ అక్కడక్కడ పౌల్ రాసిన పత్రికలు ఉండేవి వెరీ వెరీ ఫ్యూ మోస్ట్ చర్చెస్ డిడ్ నాట్ హావ్ ఈవెన్ ఎన్ ఓల్డ్ టెస్టమెంట్ చాలా చాలా అరుదుగా ఉండేవి అనేక సంఘాల్లో పాత నిబంధన కూడా ఉండేది కాదు అండ్ దేర్ వాస్ లాట్ ఆఫ్ వాండరింగ్ ప్రీచర్స్ గోయింగ్ అరౌండ్ క్లెయిమింగ్ టు బి అపోస్టల్స్ క్లెయిమింగ్ టు బి ప్రొఫెట్స్ కాబట్టి అనేక మంది బోధకులు తిరుగుతూ ఉండేవాళ్ళు మేము అపోస్తలం అని చెప్పుకునే వాళ్ళు మేము ప్రవక్తలం అని చెప్పుకునే వాళ్ళు అండ్ కెన్ యు ఇమాజిన్ వాట్ డిసెప్షన్ వాస్ గోయింగ్ ఆన్ ఇన్ దోస్ డేస్ Much worse than today. When we have a Bible and people are deceived. In those days, they didn't have a Bible. So the apostles gave them a simple rule to protect them, which everybody could get. కాబట్టి అందరి దగ్గర నుంచి భద్రపరచబడటానికి అండ్ బి ప్రొటెక్టెడ్ బై దే సెడ్ ఇఫ్ ఎనీ వన్ కమ్స్ టు యూ అండ్ ఆస్క్స్ యూ ఫర్ మనీ ఫర్ హింసెల్ఫ్ హి ఇస్ ఫాల్స్ ప్రాఫెట్ మీ దగ్గరకు వచ్చి ఎవరైనా వాళ్ళ కోసం డబ్బును అడిగినట్లయితే ఆ వ్యక్తి అబద్ధ ప్రవక్త ఇఫ్ హి ఆస్క్స్ మనీ ఫర్ హిస్ మినిస్ట్రీ హి ఫాల్స్ ప్రాఫెట్ తన పరిచర్య గురించి డబ్బు అడిగినట్లయితే ఆ వ్యక్తి అబద్ధ ప్రవక్త నో వి డోంట్ ఆస్క్ వి

so listen very carefully when you find ravenous wolves coming with all their gifts what are they asking you for money for is it in the spirit of second corinthians in chapter 8 and chapter 9 where they are telling you about other poor people whom they are going to bless and they themselves live very simply? Or is it for them to live in grand style, for them to build big houses? For them to buy expensive vehicles and etc. etc.? Et well,